ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ బాక్సింగ్ డే test కేవలం 2 రోజుల్లోనే ముగిసింది. నాలుగవ టెస్టులో ఆసీస్ గడ్డ మీద ఇంగ్లాండ్ 4 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్‌షిప్ సైకిల్లో ఇది ఆస్ట్రేలియాకు తొలి ఓటమి.
Taste Daily. Taste the Daily.
ఈ మ్యాచ్ ఫలితం ఇండియాకు కూడా కొంత ప్రయోజనం చేసిందనే చెప్పాలి. అయితే ఈ ఓటమి తర్వాత కూడా ఆస్ట్రేలియా టీం వరల్డ్ టెస్ట్ ఛాంపియన్‌షిప్ పాయింట్ల పట్టికలో మొదటి స్థానంలోనే ఉంది. ఈ ఓటమితో ఆస్ట్రేలియా గెలుపు శాతం 100 నుండి 85.71కి తగ్గిపోయింది. అయినా కూడా టీంకు 72 పాయింట్లున్నాయి. ఆస్ట్రేలియా ఓటమి భారత్ సహా ఇతర టీమ్స్కు కలిసొస్తోంది. ఎందుకంటే ఆసీస్ మొదటి 6 టెస్టుల్లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. WTC points పట్టికలో న్యూజిలాండ్ టీం రెండవ స్థానంలో ఉంది. న్యూజిలాండ్ 3 మ్యాచ్ల్లో 2 గెలిచింది. ఆస్ట్రేలియా ఈ ఓటమితో న్యూజిలాండ్తో పాటు దక్షిణాఫ్రికా, శ్రీలంక, పాకిస్తాన్ మరియు భారత్కు కూడా ప్రయోజనం కలిగింది. భారత్ 9 టెస్టుల్లో 4 మ్యాచ్లు మాత్రమే గెలిచి 4 మ్యాచ్లు ఓడిపోయింది. ఒక మ్యాచ్ డ్రాగా ముగిసింది. ఇండియా 48.15 గెలుపు శాతంతో పట్టికలో 6వ స్థానంలో ఉంది.